నమస్తే, నా పేరు అర్ఫద్. అర్ఫద్ నా పేరు.
అర్ఫద్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తూ ఉంది. ప్రధాన పోటీ ఏ ఏ పార్టీల మధ్య ఉంటుందని మీరు అనుకుంటా ఉన్నారు ఇప్పుడు? ఎందుకంటే జనాలు నిత్యం తిరుగుతూ ఉంటారు మీరు. ఏ ఏ పార్టీల మధ్య ప్రధాన పోటీ ఉంటుంది?
ఇప్పుడు గతంలో మీరు చూడున్నారు, 3 సార్లు బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ వచ్చింది. బాగా మెజారిటీ మాగంటి గోపీనాథ్కి వచ్చింది ఇక్కడ. వాళ్ళు వీళ్ళు చెప్పుంటారు మాగంటి ఏం డెవలప్మెంట్ చేయలేని. నేను ఒకటే మాట అంటా వాళ్ళకి, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 7 డివిజన్లు ఉంది. 7 డివిజన్లో మీరు పోయి మాగంటి ఫేస్బుక్లో చూడవచ్చు, ఏ డివిజన్లో ఎంతవరకు డెవలప్మెంట్ అయింది మొత్తం రికార్డ్తో సహా మాగంటి ఫేస్బుక్లో ఉంటుంది. చాలామంది చెప్పుకుంటారు భయ్ ఎలక్షన్ వచ్చింది ఆ పార్టీ ఈ పార్టీ అని. ఇక్కడ చేసిన మంచి పని చూసి జనాలు ఓటేస్తారు. ఇక్కడ కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు.
బీఆర్ఎస్ పార్టీ
100% బీఆర్ఎస్ పార్టీకి వేస్తారు. కాంగ్రెస్ ఏం చేసినారు చెప్పు? ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు వస్తున్నారు. ఇంతకుముందు ఏం చేసినారు? 2 సంవత్సరం ఏం చేసినారు? ఇప్పుడు బై ఎలక్షన్ వస్తేనే మీకు జూబ్లీహిల్స్ కనిపించిందా అందరు మినిస్టర్లకి? దాని ముందు ఏం చేసినారు మీరు?
అంతకుముందు ఎవరు రాలేదు ఇక్కడికి.
జూబ్లీహిల్స్ ఒకటే ఉందా? జూబ్లీహిల్స్ తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ చూడాలా మీరు? మళ్ళీ జూబ్లీహిల్స్ ఒకటే ఉందా మీకు? ఎలక్షన్ వచ్చిందని జూబ్లీహిల్స్లో వచ్చి నారేలు కొట్టి అది చేస్తున్నా, 40 కోట్లు శాంక్షన్ చేసిన, ఎవరికి చేసినావు పోయి?
జూబ్లీహిల్స్కి వస్తుంది.
ఎవరి కోసం చేస్తున్నాను? నువ్వు ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవాలని చేస్తున్నాను. అట్లా ఏం కాదు. 10-12 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉంది. చాలా మంచి మంచి పనులు ఉంది. మాగంటి గోపీనాథ్ చాలా వరకు జనాలకి తెలుసు ఎవరు ఇక్కడ ఏం డెవలప్మెంట్లో జరిగింది ఏముంది. దానివల్లనే ఆ చూసి ఆ ప్రోగ్రాంను చూసి ప్రజలు 100% మాగంటి సునీత మేడంకి ఓటేస్తారు ఇక్కడ.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఏం అభివృద్ధి చేయలేదు, ఇచ్చిన హామీలు ఆయన నెరవేర్చలేదు. 10 ఏళ్ళు అయిన తర్వాత దళితులకు 3 ఎకరాలు ఇస్తా అన్నాడు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు అని అనేకమైనటువంటి వ్యాఖ్యలు చెప్పుకుంటూ వస్తారు కదా.
అది చెప్పుకుంటారు భయ్. ఇప్పుడు 6 గ్యారంటీ చెప్పినారు. 6 దాంట్లో మీరు బస్ ఫ్రీ చేసినారు. ఇంకో గ్యారంటీ మా కూడా ఇచ్చినారు. తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరు ఫైట్ చేసినారు, 250 గజాలు జగా ఇచ్చి 5 లక్షలు క్యాష్ ఇచ్చి 20,000 నెల నెలకి పింఛన్ ఇస్తా అన్నారు.
20,000 రేవంత్ రెడ్డి.
ఇదే సీఎం చెప్పిన రేవంత్ రెడ్డి, మీరు కూడా చూడొచ్చు. మళ్ళీ ఎక్కడుంది 6 గ్యారంటీ? మా కూడా ఇవ్వలే కదా గ్యారంటీ, ఇవ్వాలి కదా, చేయాలి కదా. నీ దగ్గర పవర్ ఉంది. మీరు కేసీఆర్ చూడకపోతే మీరు చూడాలా. మళ్ళీ నువ్వు మంచి మంచి పని చేస్తే ఎవరైనా ఇష్టపడి నీకు కూడా గెలిపిస్తారు, నీకు ఛాన్స్ ఇస్తారు. ఛాన్స్ ఈ ఛాన్స్ అంటే భిక్ష అడుగుతున్నాను. డెవలప్మెంట్ చూసి ఇక్కడ ఎవరెవరు మంచి పని చేసి చూసి ఆ ముఖం చూసి, కేసీఆర్ కేటీఆర్ ముఖం చూసి, మాగంటి గోపీనాథ్ ముఖం చూసి మళ్ళొకసారి బీఆర్ఎస్కి ఇక్కడ వేసి గెలిపిస్తారు. 100% బీఆర్ఎస్ ఇక్కడ కార్యరేజ్లో నడుస్తుంది.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఓట్ల కోసం బిచ్చం అడుగుతున్నా మిమ్మల్ని.
అంతే. మళ్ళీ ఓట్ల కోసమే బిచ్చ అడుగుతాను కదా. మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరం ఏం చేసినావు భయ్? మళ్ళా ఏం చేసినా అప్పుడు తెలియదా నీకు? డెవలప్మెంట్ చేయాలా మనం మంచి. నువ్వు గతంలో అక్కడ ఇక్కడ చూడు, ఊర్లలో చాలామంది తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు భయ్? నువ్వు మంచి పని చేస్తే తిడతారు అందరు నీకు?
మొత్తం తిడుతున్నారు, చూస్తున్నారా మీరు?
తిడుతున్నారు కదా. డిస్ట్రిక్ట్ చూస్తా నేను ప్రతి ఒక్క వీడియో చూస్తా. డిస్ట్రిక్ట్లో ఎట్లా తిడిచి పడేస్తున్నా నాకు. నువ్వు ఒక సీఎమా?
దేని దేని గురించి తిడుతారు జనాలు ప్రధానంగా?
ఒక అరే నీకు తెలియదా ఏమేం చేస్తున్నా?
దేని గురించి
అంద హామీలు ఇచ్చి అందరికి మోసం చేసినారు. చాలా మంది పెద్ద మనుషులు లైన్లో నిలబడి తిడుతున్నారు.
యూరియా కోసం నిలబడ్డారు.
మా కేసీఆర్ టైంలో నిలబడినారా? 200 కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పుడు పింఛన్ ఇస్తే మా దగ్గర 1000 చిల్లర చేసి మళ్ళీ 2000 చేసినారు. ఎవరికి అడిగి చేసినారా? కేసీఆర్ చేయలే కదా. మైనారిటీ స్కీమ్స్ కానీ ఇప్పుడు ఆటో వాళ్ళకి 12,000 ఇస్తాయని చెప్పినారు, ఇచ్చినారా? అదే ఆంధ్రాలో చూడు మీరు, చంద్రబాబు నాయుడు ఇచ్చినారు. ఇక 2,75,000 కట్టుకోవాలంట. ఎందుకు కట్టుకోవాలా పోయి? నువ్వు సబ్సిడీ పెట్టు, నీ ఖజానా నుంచి ప్రైవేట్ ఫైనాన్స్ పెట్టి వాళ్ళకి మళ్ళీ అదే 4 లక్షలకి పోతాయి. చాలా మంది 30,000 ఆటోలు ఇచ్చినాను హైదరాబాద్లో, ఎందుకు ఇచ్చినావు? పరేషాన్ చేస్తున్నావు ఆటో వాళ్ళు కూడా. అవి అది బస్ ఫ్రీ చేసినావు, ఇక్కడ మళ్ళీ ఫైనాన్స్ కట్టుకోవాలా, అదే 4 లక్షలకి పోతుంది. ఏం చేసావు? 2 లక్షలు, 2 లక్షలు నువ్వు ఆటో వాళ్ళకి చేయాలా.
మొత్తం లాస్ అవుతుంది.
ఒక ఆటో మీద 10 మంది బస్ వాళ్ళు ఉంటారు. ఆ ఫైనాన్స్ కూడా అవి నువ్వు చేయొద్దు, ప్రైవేట్ నువ్వే నీ దాంట్లో నుంచి ఇవ్వాలా, 60% ఇవ్వాలా, 40% మాఫ్ చేయాలా గరీబ్ వాళ్ళకి.
ఇప్పుడు కొంతమంది యువకులు ఏమంటా ఉన్నారంటే జనాలలో ఇప్పుడు మాగంటి సునీత ఒక మహిళ, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఏదో పల్లెటూరులో ఏమన్నా అయితే సెంటిమెంట్ భర్త చనిపోయింది కాబట్టి ఆయన గెలిపించేటువంటి వాళ్ళేం, కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ లో ప్రజలు అంత సింపుల్ గా ఏం బీఆర్ఎస్ కోటేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఆ సునీత గెలుపు కొంచెం అసాధ్యమే, కావాలని ఆమెను అట్లా నిలబెట్టిర్రు అని కూడా చెప్తా ఉన్నారు కదా. మరి అట్లా ఎట్లా చూస్తా ఉన్నారు దాన్ని?
పోయి కావాలని ఎందుకు నిలబెడతారు ఎవరన్నా చెప్పు?
గెలిపిస్తాను నిలబెట్టారు.
100% గెలిపిస్తారంటే హైకమాండ్ ఇచ్చినారు కదా, నాకు సీట్ ఇస్తే కంపల్సరీ ఇక్కడ గెలుస్తారు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అందరు కార్యకర్తలు, లీడర్లు కానీ కార్పొరేటర్లు కానీ అందరు మాగంటి గోపీనాథ్ ముఖం చూసి కంపల్సరీ క్యాండిడేట్ గెలిపిస్తారు. మేము గతంలో ఆయన కూడా పని చేసిన కష్టపడిన మేము చాలా కార్యకర్తలు ఇక్కడ మరొకసారి కష్టపడి మాగంటి సునీత మేడంకి కంపల్సరీ తీసుకువస్తారు.
naveen yadav కూడా మంచి వ్యక్తి అంటా ఉన్నారు కదా చాలా వరకు, యువకుడు, ఆయనకు అవకాశం వస్తే
ఇప్పుడు భయ్ నవీన్ యాదవ్ అని మంచి వ్యక్తి అంటే పార్టీ రాంగ్ ఉంది కదా. ఇప్పుడు ఎవరికి తిడుతున్నారు? నవీన్ యాదవ్కి తిడుతున్నారా లేదా పార్టీకి తిడుతున్నారు?
పార్టీనే తిడుతురా మీరు?
పార్టీకినే తిడుతున్నారు కదా అందరు, నేనని కాదు చాలా మంది తిడుతున్నారు. ఇప్పుడు నమ్మతలేవు కదా, పని చేస్తే నమ్ముతారు, పని చేయకపోతే ఎవరు నమ్ముతారు చెప్పు?
ఎందుకు రేవంత్ రెడ్డిని నమ్మతలేరా అసలుకే? ఈ ఒక్కసారి జూబ్లీహిల్స్ లో గెలిపిస్తే మారుతారేమో.
నువ్వు పార్టీ రాంగ్ సెలెక్ట్ చేసినావు కదా, పార్టీ కరెక్ట్ సెలెక్ట్ చేస్తే నీకు 100% ప్రజలు నీకు ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. నువ్వు రాంగ్ పార్టీలా ఉంది, నువ్వు గెలుపు గెలుపు అంటే అది కాదు, అది కాదు పని అది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తప్పుడు పార్టీ అంటారు కదా, ఇప్పుడు తప్పు నమ్ముతలేరు అంటారు.
అవు
ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేసి బీఆర్ఎస్ లంగా పోటీ చేస్తే జూబ్లీహిల్స్ నుంచి గెలిపిస్తారా రేవంత్ రెడ్డిని?
ఎవరికి గెలిపారన్నా?
రేవంత్ రెడ్డిని నమ్ముతలేరా?
ఎందుకు నువ్వు చూసినా ఎందుకు నమ్ముతారు చెప్పు? ఒకసారి అదే కాంగ్రెస్ పార్టీ మోసం చేసి వచ్చి మళ్ళీ మా పార్టీ ఖరాబ్ చేస్తారా మీరు? ఎందుకు నమ్ముతారు?
రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ కూడా రేవంత్ రెడ్డి ఖరాబ్ చేస్తున్నా
నమ్మరా నాకు? ఆనా కాన్స్టిట్యున్సీలో ఇంకొకసారి ఆనా కూడా రాదు, నేను కంపల్సరీ చెప్తున్నా. రేవంత్ రెడ్డి ఆనా కాన్స్టిట్యున్సీలో మళ్ళా రాజీనామా ఇచ్చి గెలువు చెప్పు.
అంటే అంత ఖరాబ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి?
అంతా పేరు ఖరాబ్ అయిపోయింది అన్నది. ఫస్ట్ తెలంగాణ స్టేట్లో అంతా ఫస్ట్ సీఎం పేరు అంతా ఖరాబ్ అయింది. కేసీఆర్కి తిట్టినారా ఎవరైనా? ఎప్పుడైనా తిట్టినారా ఇట్లా? నువ్వు మంచి పని చేస్తే భయ్ నీకు ఇష్టపడతారు, మంచి పని చేయకపోతే ఎవరైనా నీకు ఇష్టపడితే చెప్పు?
ఇంతే మీరు రేవంత్ రెడ్డిని నమ్ముతలేరా, కాంగ్రెస్ పార్టీని నమ్ముతలేరా?
ఇద్దరు కూడా నమ్మరు అన్న, ఇప్పుడు నమ్మరు.
రెండింటిని నమ్ముతలేరు. naveen yadav నమ్మొచ్చు మరి మీ కాడ?
అరే నమ్మొచ్చు అంటే పార్టీ రాంగ్ ఉంది చెప్పినా కదా, మళ్ళా నువ్వు అదే క్వశ్చన్ అడుగుతున్నా. పార్టీ రాంగ్ ఉంది ఏం చేసాం చెప్పు?
పార్టీ తప్పు ఉంది.
అంతే.
ఎందుకు అంటే 420 హామీలు అనుకుంటారా కాంగ్రెస్ ఇప్పుడు ఎట్లా?
ఏమి ఇచ్చినారు హామీలు నువ్వే చూపెట్టు. మీరు కూడా సర్వే చేస్తారు కదా.
ఫ్రీ బస్ ఇచ్చినాడు, ఫ్రీ బస్ ఇచ్చిండు, ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, 500 సిలిండర్ ఇచ్చిండు.
మళ్ళీ 250 గజాలు ఇచ్చినారా అమ్మకి?
250 గజాలు ఇయ్యలే.
20,000 పింఛన్ ఇచ్చినారా? 5 లక్షలు ఇచ్చినారా? ఇప్పుడు ఊర్లో కూడా అవి ఇల్లులు ఇస్తున్నారు. ఏమని 5 లక్షలు ఇస్తున్నారు. ఫస్ట్ మనమే బెనిఫిట్ అది వేసుకోవాలంట, తర్వాత పైసలు ఇస్తారంట. అట్లా ఉంటే గరీబులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ అప్పు చేసి తీసుకురావాలా? ఫస్ట్ నువ్వు ఇవ్వాలా భయ్, 2 లక్షలు ఇవ్వాలా వాళ్ళకి.
అంటే ఏం లేని వాళ్ళు ఎట్లా
2 లక్షలు ఇచ్చి అది బేస్మెంట్ కట్టుకో భయ్, తర్వాత స్లాబ్ వేసిన తర్వాత 3 లక్షలు ఇస్తా అని చెప్పాలను. ఫస్ట్ ఉల్టా మాకే ఫిట్టింగ్ పెడుతున్నాను ఊర్లో కూడా అవి. ఏమని నువ్వే పైసలు ఫస్ట్ పెట్టుకోవాలా, తర్వాత మేము పైసలు రిలీజ్ అంటే ఎక్కడి నుంచి ఇస్తారు చెప్పు?
వస్తున్నారు కదా అని మళ్ళా
పైసలు ఎక్కడి నుంచి తీసుకోవాలి?
ఇండ్లు అయితే కొంతమంది కూలగొట్టిరు.
అంతే. మళ్ళీ పొలగొట్టేసిన ఆశ్రయాల అందరూ మళ్ళా పోయి అప్పు తీసుకురావాలా ఊర్లో? ఇప్పటికైనా మాట అయినా మోసం అయిపోయినా చాలా మంది మళ్ళా మోసం అయిపోవాలా. ఉన్న ఇల్లు కూడా అవి పొలగట్టేసి మళ్ళీ పైసలు ఎక్కడి నుంచి తీసుకోవాలా భయ్?
మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బీజేపీ పరిస్థితి ఏంది? హైదరాబాద్ అంటే పట్టణంలో బీజేపీ గట్టిగా ఉంటుంది.
బీజేపీ అస్సలకి రాదన్న. ఇక్కడ ఏం పని చేసిన చెప్పు? కిషన్ రెడ్డి ఉన్నారు, ఏం చేసింది ఇక్కడ డెవలప్మెంట్? జూబ్లీహిల్స్లో ఏమన్నా డెవలప్మెంట్ ఉందా అన్నది? అన్న సెంటర్ మినిస్టర్ అయిపోయినా సెంటర్ చూస్తారన్న, ఎప్పుడన్నా చూసినారా?
ఏం చేయలేదా
ఏముంది అని చూసారు చెప్పు? బీజేపీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని వస్తాయి 100% మాకంటే.
అసలుకే? మరి కిషన్ రెడ్డి ఎట్లా గెలిచిండు? ఏం లేదు.
అరే ఉంటాయి పోయి.
మోడీని చూసి గెలిచిరా కిషన్ రెడ్డి?
ఇప్పుడు సెంటర్ది మీకు తెలుసు కదా, రాహుల్ గాంధీ చెప్తున్నా కదా దొంగ ఓట్లతోనే గెలిచిందని. ఇప్పుడు మా దాంట్లో కూడా అవి దొంగ ఓట్లు వచ్చింది కాంగ్రెస్ది. కేటీఆర్ చూపెడుతున్నారు కదా స్క్రీన్ మీద, ఎవరికి ఎంత ఓట్లు ఉంది చూపెడుతున్నారు. ఇంకా ఏం కావాలా చెప్పు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పబ్లిక్లో రా, మంచి పని చెయ్యి, పబ్లికే నీకు ఇష్టపడి గెలిపిస్తారు. నువ్వు నేను అవసరం లేవు. నువ్వు మంచి పని చేస్తే అరే భాయ్ చలో భాయ్ మంచి పని చేస్తున్నా అని ఒక ఛాన్స్ ఇద్దామని ఇస్తారు.
మొత్తానికి పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుంది ప్రధానంగా ఇక్కడ?
ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి ఉంది అన్న, వేరే ఏం పార్టీకి లేవు.
మెజారిటీ వస్తుందా మరి? ఇప్పుడు మాగంటి సునీత గెలుస్తా వస్తుందా?
మెజారిటీ 100% వస్తాయి. ఎందుకు రాదు చెప్పు? వస్తాయి. లాస్ట్ టైం చూసిన 18,000 చిల్లర వచ్చింది, 25,000 పైన వస్తాయి మెజారిటీ, మరి 100% వస్తాయి.
ఈసారి ఎంత వస్తుంది అనుకుంటున్నా? 25,000 మెజారిటీ వస్తుంది.